Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం స్క్రీన్ లేని లాప్టాప్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ స్క్రీన్ లేని ల్యాప్టాప్ను మూడేళ్ళు కష్టపడి ఈ స్క్రీన్ లేని ల్యాప్టాప్ను సైంట్ఫుల్ అనే కంపెనీ రూపొందించింది. ఈ స్క్రీన్ లేని లాప్టాప్ ఎలా పనిచేస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఆ వివరాలను తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే ఈ స్క్రీన్ లేని ల్యాప్టాప్ను ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సైంట్ఫుల్ కంపెనీ కృషి ఫలితంగా ఈ ఏఆర్ లాప్టాప్ రూపొందించడం జరిగింది. ఏఆర్ అంటే ఆగ్యుమేటెడ్ రియాలిటీ, అంటే అదొక గ్లాసెస్ అన్నమాట. ఈ ఏఆర్ గ్లాసెస్ సహాయంతో మనం గ్లాసెస్ను మన కళ్ళకు ధరించినప్పుడు మన కళ్ళ ముందు వంద అంగుళాల వర్చువల్ డిస్ప్లే అనేది కనిపిస్తుంది. ఈ వర్చువల్ డిస్ప్లే సహాయంతో మనం ల్యాప్టాప్ స్క్రీన్ అనేది ఈ గ్లాస్లోనే మనం చూడగలుగుతాం అన్నమాట. ఇది వర్చువల్ రియాలిటీ అన్నమాట. ఇది ఫిజికల్గా ఇందులో స్క్రీన్ అనేది ఉండదు. కాకపోతే మనం ఆ గ్లాసెస్ని పెట్టుకున్నాక మనకు మన కళ్ళ ముందు డిస్ప్లే కావడం జరుగుతుంది. దాని ద్వారా మనం ఆ ల్యాప్టాప్ని యూజ్ చేయవచ్చు. పాయింట్ త్రీ సపోర్ట్లు ఉంటాయి. ఇది ఒక్కసారి ఫుల్ ఇది ఒక్కసారిగా ఛార్జింగ్ ఫుల్ చేస్తే ఎనిమిది గంటల వరకు పనిచేస్తుంది. అయితే దీని ధర వచ్చేసి వన్ సెవెంటీ హండ్రెడ్ డాలర్స్, అంటే సుమారు ఒక లక్ష నలభై రెండు వేల చేంజ్ అన్నమాట. ఈ లాప్టాప్ అనేది అక్టోబర్ నుండి యూఎస్ఏలో బుకింగ్లు ప్రారంభమవుతున్నాయి. మన ఇండియాకి ఎప్పుడు తీసుకొస్తారో తెలియదు, ఇక చూడాలి. ఈ వీడియో ఇంతే గాయస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.